అంటే ఏ కథ చెప్పినా కూడా ఆ కథ చెప్తున్నప్పుడు ఆయన స్టార్ట్ చేసినప్పుడు ఉన్న ఎనర్జీ అయిపోయేటప్పుడు కూడా మనలో ఉందంటే అది మంచి కథ అయ్యి ఉండాలి.
నైంటీస్లో నీకు ఒక విపరీతమైన పాపులారిటీ వచ్చింది, దాని గురించి చెప్తుంటారా మీకు?
అంటే ఇప్పుడు మేము చదువుకునేది బెంగళూరులో. బెంగళూరులో అంత ఎవడు దేకేటోడు, పట్టించుకునేటోడు. ఇప్పుడు కూడా అంత అంతేం ఉండదు.
క్లియర్‌గా ఉన్నంత వరకు ఏమి కెలకరండి. ఇది ఫ్రాంక్‌గా చెప్తున్నా. ఆయనకి ఏదైనా ఒక ఎర్రర్ వచ్చిందనంటే మాత్రం
హైదరాబాద్లో కూర్చుని రివ్యూ రాసే అతనికి మంచిర్యాల జీవితం ఎలా ఉంటుంది ఎలా తెలుస్తుంది?
పెద్ద సినిమాలకు కూడా నో చెప్పారు మీరు.
వీడిని కొట్టడం ఈజీ, తనని కొట్టడం కొంచెం కష్టం.
ఓకే. Hi Thiruveer.
Hello అండి.
Hi Rohan. Hi Rohan. Pre wedding show present ఒక ఒకప్పుడు ప్రీ వెడ్డింగ్ షో అనేది ఒక లగ్జరీ థింగ్. ఇప్పుడు మనకి పల్లెటూళ్ళల్లో కూడా ప్రీ వెడ్డింగ్ షో అనేది చేస్తున్నారు.
అవును
అండ్ వరంగల్లో చేస్తున్నారు, వైజాగ్లో చేస్తున్నారు, హైదరాబాద్లో చేస్తున్నారు.
అవును,
ప్రతి పెళ్లిలో కామన్ అయిపోయింది ఇది.
జీలకర్ర బెల్లం తాళిలాగే.
అంతే. దీన్ని ఒక పల్లెటూరులోకి తీసుకెళ్ళి పెట్టినప్పుడు, రాహుల్ కథ చెప్పినప్పుడు మీకు ఎలా అనిపించింది?
ఫస్ట్ ప్రీ వెడ్డింగ్ షో అన్న ప్రీ వెడ్డింగ్ షూట్స్ అన్నవి ఈరోజు రిమోట్ ఏరియాస్ వరకు వెళ్ళిపోయాయి. సో పెళ్ళిలో ఇది కూడా ప్రామినెంట్ ఒక ఘట్టం లాగా అయిపోయింది.
అవును.
సో ఎంగేజ్మెంట్ ఎలాగో పెళ్ళి ఎలాగో ఇది కూడా అలా అయిపోయింది కాబట్టి దట్టు ఈయన రిమోట్ ఏరియాలో తీసుకెళ్ళిపోయి కథని చెప్పినప్పుడు ఒక ఊర్లో ఇంకా ఆ ప్రీ వెడ్డింగ్ షూట్స్ గురించి అవగాహన లేని ఒక పేరెంట్స్ కానీ ఒక ఫ్యామిలీ కానీ ఉన్నప్పుడు వాళ్ళలో ఉండే భయాలు ఏంటి, అనుమానాలు ఏంటి, ఇబ్బందులు ఏంటి, దాన్ని బేస్ చేసుకుని కామెడీ రాయడం, దాన్ని ఒక ఫోటోగ్రాఫర్ చుట్టూ అల్లడం అన్నది చాలా ఇంట్రెస్టింగ్గా రాసుకున్నాడు. సో అందుకని ఒప్పుకున్నాను.
రాహుల్, చాలా ప్రీ వెడ్డింగ్ షూట్స్ అనేవి వైరల్ అవుతున్నాయి సోషల్ మీడియాలో.
అవును.
డిఫరెంట్ డిఫరెంట్, కొన్ని క్రియేటివ్గా ఉంటున్నాయి, కొన్ని ఏంటి ఇలా చేశారు అనేలా కూడా ఉంటుంది.
హ్మ్.
What is the main, మీకు ఈ కథ రాయడానికి ముందు ఇన్స్పిరేషన్ ఏంటి అండ్ రాసిన తర్వాత how it shaped?
అంటే ఇది ప్రీ వెడ్డింగ్ షూట్‌ని అంటే చేయించుకోవాలా? చేసుకోకూడదా? అసల ఆ ప్రీ వెడ్డింగ్ షూట్ అనే కాన్సెప్ట్ ఏంటి? అది చెప్పడానికైతే ఈ సినిమా తీయలేదండి. అసలు లైక్ మెయిన్ కా కాన్సెప్ట్ అది కాదు. బట్ ప్రీ వెడ్డింగ్ ఒక ప్రీ వెడ్డింగ్ షూట్ జరిగినప్పుడు దాని చుట్టూ దాన్ని దాంట్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ వల్ల ఒక ఫోటోగ్రాఫర్ లైఫ్ ఎలా టర్న్ అయింది అనే కథ గానీ, ఒక ప్రీ వెడ్డింగ్ షూట్‌ని డిఫైన్ చేయడానికి గానీ, ఇది చేయించుకోవాలి, చేయించుకోకూడదు. ఆహ్, లేకపోతే ప్రీ వెడ్డింగ్ షూట్ ఆ కల్చర్ గురించి మనం చెప్పడం గానీ అనేదైతే మెయిన్ కాన్సెప్ట్ అయితే ఇది కాదండి.
Why Thiruveer?
ఎందుకునంటే జనరల్‌గా నేను ఫస్ట్ టైమ్ కథ రాసుకున్నప్పుడు ఒక ముగ్గురు అనుకున్నానండి. అంటే జనరల్ అప్పటికి తిరువీరు గారిని అప్రోచ్ అవ్వాలి అంటే అది అది కూడా లేదు. మనం ఏదో టీ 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 షాపుల దగ్గర ఏదో త తాగి మనం కథ రాసేసి ఆహ్, ఫ్రెండ్స్‌కి చెప్పుకుంటాం టీ తాగుతూ గట్టా. దీనికి ఎవరు బాగుంటారు అని అనుకున్నప్పుడు దీనికి ఒక వీళ్ళు బాగుంటారు, వీళ్ళు బాగుంటారు, వీళ్ళు బాగుంటారు. మన తెలుగులో అయితే వీళ్ళు ముగ్గురు బాగుంటారు అనుకున్నాను. ఆ మూడిట్లో తిరువీరు గారి నేమ్ ఒకటి ఉంది. బట్ హండ్రెడ్ పర్సెంట్ నేను అది అవ్వదు అనేదే అనుకున్నాను నేను. ఓకే, ఇంకా చిన్నోళ్ళతో చేసుకుందాం, తక్కువలో చేసుకుందాం అన్న దీని కాన్సెప్ట్లో వెళ్ళింది. బట్ లక్కీలీ అది దాని రాత అలా ఉంది కాబట్టి ఆ మూడిట్లో తిరువీరు గారి దగ్గరికి వెళ్ళింది అంతే.
ఓకే. అండ్ రీచ్ అవ్వడం కష్టం అనిపించిందా ఫస్ట్?
అంటే సడన్గా ప్ర మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గారు ఒకసారి ఫోన్ చేసి ఈ కథకు తిరువీర్ గారు బాగుంటారా అని అన్నారు. ఫస్ట్ నేను ప్రొడ్యూసర్ ఫిక్స్ అయిన తర్వాత యాక్టర్ కోసం చూసాం. తిరువీర్ గారు బాగుంటారంటే నేను షాక్ అయ్యా, ఇదేంటిది అప్పుడు ఆ మూడిట్లో ఒకటి కదా, బాగుంటారండి అన్నాను. కథ చెప్ప కథ రేపు అయితే రేపు నరేషన్ ఉంది అని అన్నారు. ఇది అయ్యేదిలే కాదులే అని అనుకున్నాను నేను. బట్ అది ఏమో అలా జరిగిపోయిందండి. జస్ట్ ఒక ఒక టూ అవర్స్లో జరిగిపోయింది అంతా. కూర్చున్నాం, కథ చెప్పాం, ఆయన అప్పుడే చెప్పేశారు మనం ఇది చేద్దాము అనేసి. One and half hour narration తర్వాత అప్పుడే చెప్పారు అది చాలా బాగుంది మనం చేద్దాము అని. చాలా అంటే అంత కష్టం అంటే ఫస్ట్ ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. అంటే ఈరోజు ఈవినింగ్ నాకు కాల్ వచ్చింది, రేపు మధ్యాహ్నం పన్నెండు కల్లా అది అయిపోయింది. ఆ ఆ టైం పీరియడ్ అనేది అసలు అలా అలా జరిగిపోయింది అంతే.
మీ జడ్జిమెంట్ ఎలా ఉంటుంది ఒక కథ చెప్పినప్పుడు? ఇమీడియట్ అలా వెంటనే అయిపోయిందని చెప్పారు. ఇమీడియట్ ఎస్ చెప్పడానికి లేకపోతే కథ విన్నప్పుడు what was your thought?
అంటే ఈ సినిమా కాకుండా ఏ కథ చెప్పినా కూడా ఆ కథ చెప్తున్నప్పుడు ఆయన స్టార్ట్ చేసినప్పుడు ఉన్న ఎనర్జీ అయిపోయేటప్పుడు కూడా మనలో ఉందంటే అది మంచి కథ అయ్యి ఉండాలి.
ఓకే.
నిద్ర రాకుండా, ఆవలింతలు రాకుండా, అలసట రాకుండా, ఈ మనిషి ఎప్పుడు వెళ్ళిపోతాడు, వెళ్ళిపోతే బాగుండు అనే థాట్ బ్రెయిన్కి రావట్లేదు అంటే అది మంచి కథ.
ఓకే.
సో తను కూ చెప్పినంతసేపు నవ్వుతూనే ఉన్నాను నేను కూర్చులో కూర్చుని. తర్వాత ఏమవుద్ది అన్న ఒక ఇంట్రెస్ట్ ఉండింది. సో ఇమీడియట్గానే చెప్పాను, టైం కూడా తీసుకోవాలి. జనరల్గా నేను స్క్రిప్ట్ చదువుతాను, దీనికి నేను స్క్రిప్ట్ కూడా అడగాల. విన్నాను.
జనరల్గా ఆయన జడ్జిమెంట్ గురించి అన్నారు కదా, ఆయన క్లియర్గా ఉన్నంత వరకు ఏమీ కెలకరండి, ఇది ఫ్రాంక్గా చెప్తున్నా. ఆయనకి ఏదైనా ఒక ఎర్రర్ వచ్చిందని అంటే మాత్రం అది క్లియర్ చేసుకోకుండా ముందుకెళ్ళలేరు ఆయన.
ఓకే.
సో మాకు షూట్లో కూడా ఒకటి జరిగింది, ఒక క్లైమాక్స్ అది ఎక్స్టెన్షన్ అనమాట. ఒక క్లైమాక్స్ ఒక దగ్గర నేను ఆపేసా, దీని తర్వాత ఇది ఇలా సీను అని అనుకున్నా. ఆయన మొత్తం విన్నారు, అంత అయింది, షూట్కి వెళ్ళిపోయాం. అప్పటికి అయిన తర్వాత ఆయన ఏ ఒక పుస్తకం పట్టుకొని అలా చదువుకుంటారు. ఆయనకి ఇంకో రెండో ఏముండదు అసలు. నేను ఈవెన్ నేను యూట్యూబ్లో చేశాను, ఈవెన్ యూట్యూబ్ యాక్టర్స్ దగ్గర కూడా నేను చూడలే, చిన్న యాక్టర్స్ దగ్గర కూడా చూడలే. ఆయన ఈవెన్ ఆయనకి నేను రెండు రెండు సార్లు నరేషన్ ఇచ్చా. ఒకసారి నరేషన్ ఇచ్చాను, రెండోసారి ఏంటంటే స్లాంగ్ కోసం రా అన్నారు. వెళ్తే ఒక చిన్న పెన్సిల్ పట్టుకుంటారు, ఇలా కూర్చుంటారు అనమాట. ఆయనకి సోఫాలో ఇలా కూర్చుంటారు, చెప్పు అని అనుకుని రాసుకుంటుంటారు మొత్తం, చిన్న పిల్లోళ్ళలాగే, హోంవర్క్ లాగే. ఒక పుస్తకం ఉంటుంది, ఆయనకు ఒక పుస్తకం ఇచ్చేస్తే మనం అందులోనే అన్నీ నోట్ చేసుకుంటుంటారు. సో అంత అయిపోయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకరోజు నన్ను పిలిచారు, ఆయన రూమ్కి పిలిచి, నాకు ఎందుకో ఇక్కడ ఎందుకో సస్టైన్ అవ్వట్లేదు అనిపిస్తుంది, ఒకసారి ఆలోచించు ఇంకేదైనా అని అన్నారు. లేదు సార్ ఇది కరెక్టే అని అన్నాను. మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ పిలిచి, ఎందుకో చూడు రాహుల్, చాలా డీసెంట్గానే ఉంటుందండి, ఎక్కడ కూడా ఏమి ఉండదు, నాకు ఎందుకు ఇక్కడ అనిపిస్తుంది ఒకసారి ఆలోచించన్నారు. లేదు సార్ నన్ను నమ్మండి సార్, ఇది అయిపోద్ది బాగానే ఉంటుంది అన్నారు. మళ్ళీ మూడో రోజు కూడా పిలిచి, నాకు ఎందుకు ఇప్పటికీ నాకు అనిపించట్లేదు, అది ఒక్కటే చూడు అని అన్నారు. అని అంటే అని ఒక మాట అన్నారు, మనం ఈ అరకు ఇప్పుడు ఇక్కడి నుంచి దాటేసాము అని అంటే మళ్ళీ అది మళ్ళీ ఆ ఎర్రర్ని మనం క్లియర్ చేసుకోలేం. నువ్వు అనుకున్నది నువ్వు చెయ్యి, అది కాకుండా ఎక్స్ట్రా నేనేం చెప్తే నా చెయ్యి, అది పెట్టకు, అది తీసి పెట్టుకొని పక్కన పెట్టుకో.
పక్కన పెట్టుకో, అసలు అది వాడకు, అది ఉందని కూడా ఎవడో చెప్పుకో. నీకు ఎడిట్ టేబుల్ మీదకి వెళ్ళి అప్పుడు నీకు అనిపించిందంటే అప్పుడు తీసి ఇది పెట్టుకో.
సో డిఫరెంట్ క్లైమాక్స్, రెండు క్లైమాక్స్ షూట్ చేశారు.
డిఫరెంట్ క్లైమాక్స్ కాదు, ఉన్న క్లైమాక్స్కి ఎక్స్టెన్షన్, ఉన్న క్లైమాక్స్కి ఒక ఒక థర్టీ సెకండ్స్ ఎక్స్టెన్షన్, అది తీసి పెట్టుకో.
ఓకే.
నీకు వద్దు, నువ్వు అనుకున్న ఫ్లోలో లేదంటే అసలు నువ్వు చెప్పుకో. బట్ మనం ఇక్కడ దాటామంటే మళ్ళీ అది చేయలేము, ఇంత సెటప్ మీద మళ్ళీ ఐరే అక్కడ లేదు అనేది పెట్టుకోకు, నీ ఇష్టం అది, ఫైనల్ కాల్ నీది అంటే అది చేసాం. లిటరల్ ఆయన రైట్ టేబుల్ మీదకి వచ్చిన తర్వాత అది లేకపోతే నిజంగా ఈరోజు అదే సినిమాని నిలబెట్టింది.
సూపర్. జనరల్గా ప్రతి ఆర్టిస్ట్ కెమెరా ముందుంటారు. ఈ సినిమాలో కూడా మీరు కెమెరా ముందున్నారు, కానీ కెమెరా పట్టుకుని దాని వెనుకున్నారు.
అవును.
ఎలా అనిపించింది ఆ ఫీలింగ్?
అంటే కెమెరాతో షూట్ చేయడం ప్రాబ్లం కానీ పట్టుకొని యాక్ట్ చేయడం ఈజీయే.
ఓకే.
దాంట్లో రకాల బందరాల సెట్టింగ్స్, తర్వాత కంపోజ్ చేసుకోవడానికి లైటు, కంపోజిషన్, ఫ్రేమ్, బ్యాక్గ్రౌండ్ ఏవేవో చూస్తారు. యాక్టర్కి అవన్నీ అక్కర్లా, డైలాగ్ ఇచ్చారా, ఎమోషన్ ఏంటి, కో యాక్టర్ ఏంటి చూసుకుంటే సరిపోతుంది. కెమెరాతో నేను షూట్ చేయలేదు కాబట్టి ఫైన్, బాగుంది.
ఫస్ట్ టైం మీరు కెమెరా ముందుకు ఎప్పుడు వచ్చారు అనేది గుర్తుందా?
షార్ట్ ఫిల్మ్ అండి, టూ థౌజండ్ లెవెన్. మాకు థియేటర్ ఆర్ట్స్లో హండ్రెడ్ మార్క్స్ పేపర్ ఉంటుంది. షార్ట్ ఫిల్మ్ డైరెక్ట్ చేయాలి, ఆ షార్ట్ ఫిల్మ్లో యాక్ట్ చేయాలి సీనియర్స్తో. ఫస్ట్ టైం నేను కెమెరా ముందుకు వచ్చింది టూ థౌజండ్ లెవెన్. అప్పుడు మా సీనియర్స్ దాంట్లో యాక్ట్ చేశాను షార్ట్ ఫిల్మ్స్లో. అప్పుడు కూడా ఏం తెలీదు సినిమా. తర్వాత బయటకు వచ్చి షార్ట్ ఫిల్మ్స్ చేసా. తర్వాత సినిమా నాకు తెలిసి సినిమాలో కెమెరా ముందుకు వచ్చింది అరౌండ్ టూ థౌజండ్ థర్టీన్.
Okay.
నేను పుట్టినప్పుడు పుట్టినప్పుడు సార్ కెమెరా ముందుకు వచ్చారు.
నువ్వు పుట్టినప్పుడు వచ్చా నేను.
ఇప్పుడు సార్తో యాక్ట్ చేస్తున్నావు, ఎలా ఉంది?
చాలా చాలా బాగుంది సార్. ముందు నా మెంటర్ డ్రామా జూనియర్స్లో, మళ్ళీ ఎన్నో ఏళ్ళ తర్వాత ఒక రీయూనియన్ లాగా.
ఓకే. అండ్ నైంటీస్తో నీకు ఒక విపరీతమైన పాపులారిటీ వచ్చింది.
ఉమ్.
సో ఎక్కడికి వెళ్ళినా ఒక స్కూల్లో కానీ మీ స్కూల్లో సెట్స్లో దాని గురించి చెప్తుంటారు నీతో?
ఉమ్. అంటే ఇప్పుడు నేను చదువుకునేది బెంగళూరులో. బెంగళూరులో అంత ఎవడు దేకేటోడు పట్టించుకునేటోడు ఇప్పుడు కూడా అంత అంతేం ఉండదు. ఆహ్, ఇప్పుడు కొంచెం ఎవరో ఇద్దరు ముగ్గురు తెలుగు వాళ్ళు ఉంటారు కాబట్టి స్కూల్లో వీళ్ళు చూసి అలా అబ్జర్వ్ చేస్తారు చాలాసేపు. ఏ దిష్టి పెడుతున్నారా నేను తింటున్నప్పుడు లంచ్ బ్రేక్లో అందరూ పిల్లలు బయట ఉంటాం, అంతసేపు క్లాస్లో ఉంటాం కాబట్టి లంచ్ బ్రేక్లో నేను కూర్చొని మా ఫ్రెండ్స్తో తింటూ ఉంటే వాడు అంటే ఏమైంది భయ నాకు భయం అవుతుంది అన్నట్టు అలా చూస్తూనే ఉంటాడు.
వీడేనా కాదా?
దగ్గరికి వచ్చి వెళ్ళిపోతున్నప్పుడు నువ్వు నీ ఫస్ట్ ఏ ఊరని అడుగుతాడు, తెలుగు వచ్చా అని అడుగుతాడు. దాంతో సినిమాలు ఈ మూడు క్వశ్చన్లు అడిగిన తర్వాతే మా ఫ్రెండ్స్ అందరూ ఇంకా అలవాటు అయిపోయింది. ఎవడో ఒకడు పిలిచాడంటే జుట్టు నువ్వు అమ్మాయా అబ్బాయా అని అడగడానికి, లేకపోతే నువ్వు తెలుగు ఇంత జుట్టు ఉంటుంది ఇంకా ఇప్పుడు కట్ చేయించుకున్నా, లేకపోతే ఇంకా జుట్టు ఉంటుంది.
అమ్మాయా అబ్బాయా?
అసలే వెళ్తున్నప్పుడు నువ్వు ప్యాంట్ ఎందుకు వేసుకున్నావు, నువ్వు గౌన్ వేసుకోవాలి కదా. మా ఫ్రెండ్ ఒకడు అంతే, మా ఫ్రెండ్ ఒకడు ఉంటాడు బెస్ట్ ఫ్రెండ్. నేను వాడు కలుసుకుంటూ వెళ్తున్నప్పుడు ఒకడు పిలిచాడు ఇట్రా అని. నేను ముందే చెప్తున్నా, వాడు మూడు క్వశ్చన్లు అడుగుతాడు. ఒకటి నువ్వు ఏ ఊరు వాడివి, లేదంటే నువ్వు ఈ నీకు ఇంత జుట్టు ఉంది నీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారని, లేకపోతే నువ్వు అమ్మాయి అబ్బాయా అడిగాడు. ఆ మూడు కాదు, నువ్వు వినయ విధేయ రామ యాక్ట్ చేశావు కదా అన్నాడు.
అయితే అలా ఇప్పుడు అలా అలా స్ప్రెడ్ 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 అయిపోయి ఇప్పుడు కొంచెం అలా ట్వంటీ పర్సెంట్ తెలుసు నేను స్కూల్లో అలా అలా ఇంకా
వీడు వాడేరా, వీడు వాడే.
వాడే అని కొంచెం తెలుస్తుంది. లేకపోతే డైరెక్ట్గా వచ్చి ఏమని సెర్చ్ చేయాలి యూట్యూబ్లో, ఇదేంటి నువ్వేమైనా హిందీ సినిమా చేసావా, కన్నడ సినిమా చేసావా అని అడుగుతుంటారు. ఇక్కడ ముందు ఇక్కడ ఉండేటప్పుడు అంత ఇప్పుడు నైంటీస్ వచ్చినంత పేరు అంత లేదు. వినయ విధేయ రామ వరకే తెలుసు జనాలకి అప్పుడు ఇక్కడ.
ఓకే. అండ్ సెట్స్లో కూడా ఇంతే ఫన్ ఉండేదా మనోడితో యాక్ట్ చేయడం?
ఆ! అంటే వీడు చిన్నప్పటి నుంచి పరిచయం కదా!
చాలా అండి.
నాలుగేళ్ళు ఉన్నప్పటి నుంచి పరిచయం. సో, ఎక్కడున్నా అప్పుడు మేము జీలో డ్రామా జూనియర్స్ చేసినప్పుడు అంతే అల్లరి ఉండేది. ఇప్పుడు కూడా అలానే ఉంటాడు. అందరిని పలకరించుకుంటూ, అందరిని ఆట పట్టించుకుంటూ, ప్రాంకులు వేసుకుంటూ పోతూ ఉంటాడు.
అండ్ ఈ సినిమా టీజర్ లాంచ్లో మీరు ఒక మాట చెప్పారు, రెమ్యూనరేషన్ తీసుకోకుండా ఈ సినిమా చేశాను అని చెప్పి.
హ్మ్. హ్మ్.
జనరల్గా ఒక సెటిల్డ్ ఆర్టిస్ట్ ఆల్రెడీ ఫైనాన్షియల్లీ అవ్వచ్చు, ఇది అవ్వచ్చు, రెమ్యూనరేషన్ లేకపోయినా క్యారెక్టర్ మీద ప్యాషన్తో చేయొచ్చు.
హ్మ్.
మీరు ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నారు, కెరీర్లో పైకి వస్తున్నారు, సినిమాలు వరుసగా హిట్స్ పడుతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ టైంలో రెమ్యూనరేషన్ లేకుండా చేయడం అనేది ఫైనాన్షియల్ లగ్జరీ అంత ఉందా?
హ్మ్.
How do you plan?
Luxury అంటూ ఏం లేదండి. కాకపోతే సర్వైవల్‌కి ప్రాబ్లమ్ లేదు. అలా అని చెప్పి లగ్జరీ కూడా లేదు. కాకపోతే రేర్‌గా మనకు నచ్చే సినిమాలొస్తాయి. చాలామంది నేను ఖాళీగా ఉన్నాను అనుకుంటారు. కానీ నేను నచ్చక ఖాళీగా ఉంటాను. పని రాక కాదు, నచ్చక. నచ్చేది అప్పుడప్పుడు వస్తది. ఆ వచ్చిన దాన్ని ఏ కారణంతో అయినా వదిలేసుకోవడం అన్నది నచ్చదు. అందుకని ఈ సినిమా నా రెమ్యునరేషన్ ఇలా బర్డెన్ అవ్వద్దనే కారణంతో మాత్రమే వచ్చిన తర్వాత తీసుకుందాం, దీన్ని సేల్ చేసిన తర్వాతో లేకపోతే రిటర్న్స్ వచ్చిన తర్వాతో మాట్లాడదాం అన్న దాంట్లోనే ముందు అలా చేయాల్సి వచ్చింది.
ఇంట్లో ఏమంటారు, ఇలా రెమ్యూనరేషన్ తీసుకోకుండా చేస్తున్నాను, ఈ కథ నచ్చింది నాకు అని?
అంటే ఎప్పుడు చేయాల, ఇదే ఫస్ట్ ఫిల్మ్. దీని తర్వాత ఇది వర్కౌట్ అవుతే నెక్స్ట్ అట్లా one two films every year ఏదైనా బాగా నచ్చితే ఇలా రిస్క్ చేద్దాం అనిపించింది. లక్కీలీ ఇదంతా ఇప్పటి వరకు అంత స్మూత్గానే ఉంది. సో మేబీ ఇంకొక కథ నచ్చితే కూడా నెక్స్ట్ మళ్ళీ ట్రై చేస్తా. ఒక వన్ టూ ఫిల్మ్స్ చేయొచ్చు. సర్వైవల్కి ఒక వన్ టూ ఫిల్మ్స్ నచ్చి వన్ టూ ఫిల్మ్స్ ఇలా బ్యాలెన్స్ చేసుకుంటే పాసిబుల్.
గ్రేట్ డెసిషన్. ఎందుకంటే యంగ్ యాక్టర్స్ ఇలాంటి మీలాంటి వాళ్ళు ఇలా రెమ్యూనరేషన్ లేకుండా చేస్తే డైరెక్టర్స్కి హెల్ప్ అవుతుంది, అది ప్రొడ్యూసర్స్కి ఇంకా హెల్ప్ అవుతుంది. అండ్ ఇప్పుడు ఒక మాట అన్నారు, నచ్చిన కథ వచ్చినప్పుడు ఇలా చేస్తాను చేశాను అని. మీ కెరీర్ చూస్తే చాలా ఒక రోల్తో ఇంకొక రోల్ సంబంధం లేకుండా ఒక వేరియస్ డిఫరెన్స్ ఉన్న రోల్స్ అన్ని సెలెక్ట్ చేసుకున్నారు. ఈ సెలెక్షన్ ప్రాసెస్ ఎంత టఫ్ అనిపిస్తుంది? ఎందుకంటే ఇండస్ట్రీలో ఎవరికైనా ఒకరికి ఒక హిట్ వచ్చిన తర్వాత సేమ్ అలాంటి రోల్స్ చాలా వస్తాయి.
అవును.
టైప్ కాస్ట్ చేసే ప్రాబ్లం చాలా ఉంది. కొంతమందిని చూస్తుంటే ఒకే కైండ్ ఆఫ్ క్యారెక్టర్ చేస్తూ ఉంటారు. ఈ టైప్ కాస్ట్ కాకుండా మీకు వచ్చిన కథల్లో డిఫరెంట్ సెలెక్ట్ చేసుకోవడం ఎంత, ఆ ప్రొసీజర్ ప్రాసెస్ ఎలా ఉంది?
పెయిన్ఫుల్ అండి. అంటే మనకి ఒక సినిమాలో మనల్ని ఏదైతే ఒక ప్రామినెంట్ రోల్లో చూసి ఈ అబ్బాయి ఈ రోల్ బాగా చేశాడని అలాంటి రోల్స్కి పిలుస్తూ ఉంటారు.
అలాంటప్పుడు ఒక మంచి బ్యానర్ నుంచి లేదా మంచి డైరెక్టర్ నుంచి వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర మంచి డబ్బు ఉంటుంది అండ్ పెద్ద రిలీజ్ అవుతుంది, రిలీజ్ టెన్షన్ ఉండదు. కానీ మళ్ళీ అదే రిపీట్ చేసినట్టు ఉంటుంది. అలా చేసేటట్టయితే అది నాకు ఉద్యోగం అవుతుంది. ఉద్యోగం చేయొద్దన్న ఒకే కారణంతో నేను యాక్టర్ అయ్యాను. అలాంటప్పుడు చేసిన పనే రోజు చేసేటట్టయితే అది ఎందుకు మళ్ళీ, అది ఇంకా చాలా పనులు ఉన్నాయి అలా చేసుకోవడానికి అని కొంచెం పెయిన్ఫుల్ నో చెప్పడం. బట్ స్టిల్ మనం నచ్చి ఒక పిచ్చితో వచ్చాం కాబట్టి నో చెప్పాల్సి వస్తుంది.
కొన్ని పెద్ద సినిమాలకు కూడా నో చెప్పారు మీరు. పెద్ద
తప్పలేదు. అంటే నన్ను నాకు నో చెప్పారు, నేను నో చెప్పాను. కానీ వేరే సెకండ్ ఉద్దేశం ఏమీ లేదు అందులో. ఒకటి రోల్ సిమిలర్గా ఉండడం, సేమ్ అదే పర్ఫార్మెన్స్ వేరే సినిమాలో చేసింది రిపిటేటివ్గా అనిపిస్తుంది అని ఒక రీజన్ అయితే, కొన్ని కొన్నిసార్లు మనకు చాలా నచ్చుతుంది కానీ కుదరదు, అంటే సెట్ అవ్వదు డేట్స్ కానీ లుక్ కానీ. నేను ఈ సినిమాకి ఇలా ఉన్నాను, నెక్స్ట్ సినిమాకి ఇంకొక దానికి క్లీన్ షేవ్లోకి వెళ్ళిపోతాను. ఒక్కొక్క సినిమాకి పర్టికులర్ లుక్లో నాకు కొన్నిసార్లు క్లీన్ షేవ్లో సినిమా చేయమని అడిగారు. అప్పుడు నేనేమో ఫుల్ బియర్డ్లో ఉన్నాను, అప్పుడు తీయడం పాసిబుల్ అవ్వాల. ఒకసారి ఏమో ఫుల్ బియర్డ్ అడిగారు, నేను మసూదా చేస్తున్నాను అప్పుడు, అప్పుడు ఫుల్ క్లీన్ షేవ్. కోవిడ్ వల్ల ఎక్కువ టైం ఒక సినిమా మీద ఇన్వెస్ట్ చేయాల్సి వచ్చింది. సో ఆ క్లీన్ షేవ్ ఉన్నప్పుడు గడ్డం పెంచే లగ్జరీ లేదు. సో లుక్ ఇష్యూస్తో కూడా నేను చాలాసార్లు పెద్ద సినిమాలు వదులుకోవాల్సి వచ్చింది.
మీరు మసూదా గురించి చెప్పారు. Masooda biggest blockbuster and horror ఫిల్మ్స్లో ఒక మళ్ళీ హారర్ కామెడీ కాదు, హారర్తో భయపెట్టొచ్చు మనం అనేది ఆ సినిమా చూపించింది. అండ్ దాని తర్వాత చేశారు. దానికి ముందు రోల్స్ చూస్తే మేబీ ప్రతి క్యారెక్టర్ యూనిక్గా ఉంటుంది. మీ ఇన్పుట్స్ అనేవి ఉంటాయి ఆ క్యారెక్టర్లో. అండ్ ఓ క్యారెక్టర్ చేసేటప్పుడు what is the learning process and unlearning process, oh character నుంచి ఇంకో క్యారెక్టర్కి షిఫ్ట్ అయ్యేటప్పుడు?
ఒకటి మనకి ఒక క్యారెక్టర్లో ఎక్కువ రోజులు ఉంటే కనుక స్టక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అంటే మసూదాలో ఏదైతే ఇన్నోసెన్స్, పిరికితనం, అమాయకత్వం, భయం ఉండిందో నెక్స్ట్ ఇమీడియట్గా ఇంకో షూట్కి వెళ్ళేటప్పుడు దానిలా కనబడకూడదు. సో అప్పుడు అన్లర్న్ చేయాల్సి వస్తుంది. దాన్ని అది అలా ఎందుకు బిహేవ్ చేసింది అది అక్కడి వరకే. ఇప్పుడు ఈ క్యారెక్టర్కి దానికి సంబంధం లేదు. అందులో భయస్థుడైతే ఇందులో ధైర్యవంతుడు అయి ఉండొచ్చు, అందులో చీకటి అంటే భయం ఉండొచ్చు, ఇతను పెద్ద వారియర్ అయి ఉండొచ్చు. సో దేనికి అదే మనము క్యారెక్టరిస్ట్ ఉంటాయి కదా లక్షణాలు, పాత్రతాలు లక్షణాలు కనుక సెపరేట్ చేసుకోగలిగితే సరిపోతుంది.
అవును,
అండ్ ఈ మసూదాలో ఉన్న క్యారెక్టర్ తర్వాత ఏంటంటే మళ్ళీ అన్నీ అలాంటివే ఎక్కువ అప్రోచ్ అయ్యాయి. మళ్ళీ నో చెప్పడం అనేది మళ్ళీ పెయిన్ఫుల్ ప్రాసెస్ అయిపోయింది. అంటే చాలా ఎస్ చెప్పడానికి అసలు ఏ కష్టపడక్కర్లేదు, నో చెప్పడానికి చాలా ఎనర్జీ కావాలి, ధైర్యం కావాలి.
అవతల వాళ్ళని హర్ట్ చేయకుండా ఉండాలి.
ఎస్, అది మళ్ళీ అదో పెద్ద ఆర్ట్. నో చెప్పడం అన్నది చాలా పెద్ద డెసిషన్, చాలా చిన్నది కాదు. ఎన్ఓ అన్నది చాలా రెండు పదాలు అక్షరాలు ఆల్ఫాబెట్లా కనిపిస్తాయి కానీ చాలా పెయిన్ ఉంటుంది దాని వెంబడి నో చెప్పడానికి. బట్ స్టిల్ ఏమంటారు, ఒకేలా కనబడకుండా ఉండడానికి చేసే ప్రయత్నాల్లోనే చేస్తూ ఉంటాం, కానీ అక్కడక్కడ రిపీట్ అవుతూనే ఉంటాయి, తప్పలేదు, తప్పించుకోలేము.
అండ్ మీకు ఒక భయం ఉందా, యూనిక్ క్యారెక్టర్స్ సెలెక్ట్ చేసుకుంటారు ఆయన ఈ కథ పట్టుకుని వెళ్ళినప్పుడు చెప్పినప్పుడు, అండ్ తర్వాత షూట్ ప్రాసెస్లో మిమ్మల్ని సర్ప్రైజ్ చేస్తారా ఎప్పుడైనా? ఎందుకంటే ఆయన క్యారెక్టర్లు చూస్తే నాకు సర్ప్రైజింగ్ అనిపిస్తుంది. చా
కొంచెం షార్ట్ టెంపర్తో సర్ప్రైజ్ చేసి ఉంటా.
తిట్టారా?
తిట్టడం అంటూ ఉండదు, కొంచెం అంటే ఓసిడి తాలూకు సైడ్ ఎఫెక్ట్స్ అవి, Artistic O C D.
O C D. Okay. And
తను చెప్పలేదు.
చెప్పండి చెప్పండి.
స్కిప్ అయిపోయారు. అంటే ఏం లేదండి, అంటే ఫస్ట్ లుక్ చూసుకున్నామండి. ఫస్ట్ నేను చెప్పాను కదా, కథ అనుకున్నప్పుడు ఆ క్యారెక్టర్కి ఇలా ఉండాలి అనేటప్పుడు సెట్ అయ్యారు. ఆ తర్వాత ఒకనొక టైంలో ఏంటంటే ఒకటి ఉండేది, ఓకే మనకి యాక్టర్ని తీసుకున్నాం కానీ ఫస్ట్ ఆయనకి ఎంతవరకు అర్థమైంది, నా నా బుర్రలో ఒకటి ఉంటుంది, ఆయనకి ఎంతవరకు అర్థమైంది అనేది ఒకటి ఉండేది. అది ఈవెన్ ఫస్ట్ డే షూట్ వరకు నాకు ఉంది, అది చెప్పుకోలేదు ఎవరికి తెలియదు. కానీ ఫస్ట్ డే షూట్కి వెళ్ళినంత వరకు నాకు ఆ భయం ఉండేది. అంటే అందరికీ ఏంతో ఒకసారి మూడు సార్లు కూర్చున్నాం అంతే. ఒకసారి నరేషన్ ఇచ్చాం, తర్వాత స్లాంగ్ కోసం కూర్చున్నాం, తర్వాత స్క్రిప్ట్ రీడింగ్కి ఒకసారి కూర్చున్నాం. కూర్చున్న తర్వాత క్లియర్ ఆయన ఓకే క్లియర్ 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 ఆయన క్లియర్గా ఉంటే ఏముండదు, ఏదైనా ఉంటేనే స్ట్రెస్ చేస్తారు. So first day first shot వచ్చి ఆయన చేసి వెళ్ళిపోతుంటే అర్థమైపోయింది ఈయనకి ఆ రమేష్ అనే క్యారెక్టరు బాగా ఎక్కేసిందని. నేను మొత్తం షూట్ అంతా ఇంకేం ఉండదండి, ఎవ్రీడే నేను సీన్ చెప్పడానికి చెప్పడామని క్యారవాన్ దగ్గరికి వెళ్ళిన వెళ్ళే టైంకి ఆయన ఫోన్లో
Scene paper.
Scene paper చూసుకుంటూ ఆయనకి అంతే, ఇంకేం ఉండదు ఆయనకి. అది దిగుతూ సార్ ఇది సీన్ అంటే చూసాను ఓకే అని అంటారు, అంతే, వస్తారు చేస్తారు. నాకు మిగతా యాక్టర్ అందరితో ఒక ప్రాసెస్ ఉంటుంది, ఈయన ఒక్కరితో వేరే ప్రాసెస్ ఉంటుంది. ఈయనకి చెప్పడం ఏముండదు. ఫస్ట్ నేను మూడు సార్లు చెప్పాను చూసారా, అప్పుడే ఆయనకి మొత్తం ఫుల్గా ఓకే ఇలా అనుకుంటున్నాడా, ఇలానా ఇలానా, ఓకే ఓకే ఆ క్యారెక్టర్ అర్థమైపోయింది. సో అక్కడి నుంచి లాస్ట్ వరకు లేదు. నాకు తెలిసి లాస్ట్ ఇంకా షూట్కి మేము ఇంకా స్కెడ్యూల్ మొత్తం షూట్ అయిపోయిన రెండు రోజుల ముందు ఎప్పుడు అడిగాను, మీకు గుర్తుందా? అడిగినప్పుడు సార్ నాకు అర్థం కాదు, ఇంతవరకు ఇన్ని రోజుల్లో ఒక ఒక్కరోజు కూడా నేను వచ్చి మీ దగ్గర సీన్ చెప్పలేదు, ఒకరోజు కూడా చెప్పలేదు అని అంటే ఆయన నవ్వి ఒక మాట అన్నారు, ఎందుకో తెలుసా అది రియల్గా నేనే అన్నారు ఆయన.
ఓకే.
దీనికి పర్టికులర్గా ఏంటంటే ఇప్పుడు మసూదాకి దీనికి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఇన్ రియల్ నేను ఎలా ఉంటానో అలాంటి క్యారెక్టరే. ఆ క్యారెక్టర్ తాలూకు ఈయన రాసుకున్న దానికి ఏవైతే కథపరంగా ఎమోషన్స్ ఉన్నాయో అవి యాడ్ చేస్తే సరిపోతుంది. కానీ బాడీ లాంగ్వేజ్ కానీ, ఎదుటి వాళ్ళతో మాట్లాడడం కానీ, హర్ట్ అవ్వడం కానీ, హర్ట్ చేయడం కానీ మోర్ లెస్ నాలానే ఉండేది. అండ్ మసూదా కూడా ఎందుకు నాకు కంఫర్టబుల్ ఉండిందంటే, మాది చిన్నప్పుడు ఊళ్ళో స్టోర్ చేసుకునే రూమ్ సెపరేట్గా ఉంటుంది, అంటే ఉల్లిపాయలు ధాన్యం అదంతా.
అవును.
ఎప్పుడన్నా నన్ను ఉల్లిపాయలు తీసుకురమ్మన్నా నేను భయపడుతూ వెళ్ళేవాడిని, నాకు చీకటంటే భయం. పాట పాడుకుంటూ వెళ్ళేవాడిని, మాట్లాడుకుంటూ వెళ్ళేవాడిని. వాడు పిరికోడు సౌండ్ చేసుకుంటూ వెళ్తున్నాడు చూడనే వాళ్ళు మా పేరెంట్స్.
ఓకే.
సో మామూలుగానే నేను భయస్తుంది, నాకు అది మసూదాలో పెద్ద కష్టం అనిపించలే. నేను అలాగే ఉంటాను రియల్గా కూడా కాబట్టి. దయ్యం కనబడుతుంది అంటేనే భయపడతాను, సో డెఫినెట్గా దయ్యమే వచ్చిందంటే ఇంకా భయం ఉంటుంది కాబట్టి. ఇది కూడా సేమ్ రమేష్ కూడా అంతే. ఏంటంటే అమ్మాయితో మాట్లాడే దగ్గర నుంచి, అసిస్టెంట్తో మాట్లాడే దగ్గర నుంచి, పెద్దవాళ్ళతో మాట్లాడే దగ్గర నుంచి మోరార్లెస్ నాలాగే ఉంది అది. కాబట్టి నాకు పెద్ద కష్టం అవ్వదు.
అండ్ నీకు భయం ఉందా దయ్యాలంటే?
ఎందుకు ఉండదు?
నవ్వుతున్నావు.
ఉండాల్సిందే.
ఆ!
ముందు అంటే మేము కొత్త కొత్తగా మా ఇంటికి కొత్త మా ఇంటికి వచ్చినప్పుడు ఎప్పుడు హాల్లో ఇంకా దేవుడి గది కిచెన్లో ఆన్ చేసి వచ్చేసేటోడిని లైట్.
హ్మ్. హ్మ్.
అంటే మర్చిపోయి అమ్మ లేకపోతే నేను ఎవరో ఒకరు మర్చిపోతే నాకే చెప్తారు పని,
హ్మ్.
ఏది ఆఫ్ చేయమనా?
ఆ!
ఆఫ్ చేయమన్నా నేను వెళ్తా రెడీ హీరోలా వెళ్తాను.
హ్మ్.
నడుచుకుంటూ వెళ్ళి త్రీ టూ వన్ ఇంకా పాటలు పాడుకోవడం ఏముండవు, కళ్ళు మూసుకొని ఆఫీస్ ఉరుక్కుంటూ వచ్చేస్తా.
హ్మ్. సెట్స్‌లో కథ చెప్పినప్పుడు గాని, నీ సీన్స్ చెప్పినప్పుడు గాని, నీకు హౌ అంటే ఇలా మంచి ఎనర్జిటిక్‌గా ఉన్నావు. ఏదైనా ఇమ్మీడియేట్ గ్రాస్ప్ చేస్తున్నావు. సో, ఇబ్బంది పడతావా యాక్టింగ్‌కి?
రావు ఎక్కడ అంత ఇబ్బంది పడక రాహుల్ అన్న మంచిగా చెప్పాడు.
నా
అంటే ఇప్పుడు ఒక డైలాగ్ ఒక సీన్లో నాకు ఇన్ని డైలాగులు ఉంటే అది అన్న దగ్గర నాలుగు సార్లు రిపీట్ చేస్తా, అన్నకు ఓకే అంటే నేను వెళ్తా.
హ్మ్.
అన్నకి వేరే కొంచెం నేను నా నా స్టైల్లో చేస్తే వద్దు కొంచెం కొంచెం అంటే అప్పుడు చేస్తా అలా అలాగా.
నీ స్టైల్ ఏంటి? రాహుల్ స్టైల్ ఏంటి? ఒక డైలాగ్
రాహుల్ అంటే నాది తెలంగాణ వచ్చేస్తుంది మధ్య మధ్యలో, ఆంధ్ర తెలంగాణ. ఇప్పుడు ఆంధ్రాలో పుట్టా కానీ తెలంగాణలో పెరిగా కాబట్టి మధ్య మధ్యలో తెలంగాణ వచ్చేస్తుంటుంది.
హ్మ్.
అందుకని ఇది ఇలా, అందుకే నాకు అలవాటు అయిపోతుంది ఆ డైలాగ్, ఆ స్లాంగ్ అలవాటు అయిపోతుంది అని నాలుగు నాలుగు సార్లు చెప్పిస్తాడు రాహుల్ అన్న.
హ్మ్.
ఇంకా అన్న దగ్గరే <clears throat> అంటే రోజంతా ఉండదు, ఒక టెన్ మినిట్స్ అన్న దగ్గర, దాని తర్వాత అంతే.
మీకు ఆహ్, నాకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే మీ దగ్గర చాలామంది ఇప్పుడు ఆయన చెప్తున్నారు. ఒక చిన్న బుక్ ఉంటుంది. అది పట్టుకుని కూర్చుంటారు. అలా ఉంటారు అనేది.
హ్మ్.
ఈ ఏజ్ యాక్టర్స్ అందరూ, ఈ జనరేషన్ యాక్టర్స్ అందరూ they are very active on social media. Ah, they are very ah, promoting వాళ్ళ సినిమాలని ప్రమోట్ చేసుకునే విషయంలో అండ్ వాళ్ళ పర్సనల్ లైఫ్ షేర్ చేసుకునే విషయంలో చాలా యాక్టివ్‌గా ఉంటారు.
హ్మ్.
తిరువీర్ దగ్గర ఏంటంటే ఆయన సోషల్ మీడియా ప్రొఫైల్ చూస్తే సినిమా రిలీజ్ టైంలో పోస్టర్స్ వస్తే
<laughs> మీరు ఫుల్ రీసెర్చ్ చేసి వచ్చారు.
సినిమా రిలీజ్ టైంలో పోస్టర్స్ వస్తే ఏదన్నా ఉంటుంది. He is very ఆహ్, పర్సనల్ లైఫ్ అవ్వచ్చు, ప్రొఫెషనల్‌గా అవ్వచ్చు. Very quiet silent person.
హ్మ్. అవును.
So, social media presence గురించి లేదు నువ్వు చెయ్యని రాహుల్ లాంటి డైరెక్టర్స్ గాని, వీళ్ళు గాని ప్రెషర్ పెట్టడం ఉంటుందా?
రాహుల్ అనలేదు కానీ జనరల్‌గా ఇంట్లో కానీ, లేకపోతే వెల్ విషర్స్, ఫ్రెండ్స్ కానీ చెప్తూ ఉంటారు ఏంటంటే, యాక్టివ్‌గా ఉండు.
హ్మ్. హ్మ్.
సోషల్ మీడియాలో ఉండే నీ ఫాలోవర్స్, నీ రీచ్ వల్ల కూడా నీకు వర్క్ వస్తుంది. పాన్ ఇండియా అయిన తర్వాత లేకపోతే యాడ్స్ కానీ.
హ్మ్.
అంటే నాకది ఏదో స్ట్రెయిన్‌ఫుల్ అంటే నాకు తెలీదు ఏం పెట్టాలో తెలీదు. ఎందుకు పెట్టాలో తెలీదు.
హ్మ్.
నేను మామూలుగా మా సినిమా రిలేటెడ్ పోస్టర్ లింక్ పెడుతుంటే నా చేతిలో చెమటలు వచ్చేస్తుంటాయి. చాలా మందికి రీచ్ అవుతది కదా! ఏం పెడుతున్నాను కరెక్ట్‌గానే రా నాకు ఇంగ్లీష్ సరిగ్గా రాదు.
ఆ!
దానికి పెట్టేదాన్ని పది సార్లు చెక్ చేస్తా. లేకపోతే ఎవరితోన్నా అరే ఇంగ్లీష్‌లో పెట్టాలంటే దీన్ని ఏమంటారు ఇంగ్లీష్‌లో పోనీ రాసిస్తావా? తెలుగులో అంటారా నేను స్పష్టంగా అనర్గళంగా చెప్పగలుగుతాను కానీ ఇంగ్లీష్ నాకు రాదు.
హ్మ్.
పెట్టేటప్పుడు టెన్షను. తర్వాత ఇప్పుడు ఫ్యామిలీ పర్సనల్‌ది అయితే నాకు పెట్టాలని అనిపించదు.
హ్మ్.
పర్సనల్లీ ఏంటంటే ప పర్సనల్ లైఫ్ పర్సనల్‌గానే ఉండని అనిపిస్తది.
హ్మ్.
వాళ్ళేమో నీ పర్సనల్ లైఫ్‌లో ఏం జరుగుతుందో షేర్ చేసుకో అంటూ ఉంటారు. నాకు ఇష్టం లేదు.
హ్మ్.
ప్రొఫెషనల్లీ నేను తక్కువగానే చేస్తాను కాబట్టి పెద్దగా ఏం షేర్ చేయడానికి ఉండదు. సినిమాలు అప్పుడే వస్తూ ఉంటాను. మిగతా అప్పుడే ఏవో ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళు పోస్టర్లు, టీజర్లు పెడుతూ ఉంటాను తప్పితే సోషల్ మీడియాలో ఉంటాను, నేను చూస్తూ ఉంటాను. కానీ పెద్దగా షేర్ చేసుకోవడానికి నా దగ్గర ఇంట్రెస్టింగ్గా ఏం అనిపించదు కాబట్టి నేను సైలెంట్గా ఉంటాను.
అంటే ఒక పెద్ద హీరో హీరోయిన్ ఒకళ్ళు చెప్పారు, social media following doesn't decide artist value అనేది.
అవును.
సో అంటే ఆ వా సోషల్ మీడియాలో ఇంత ఫాలోయింగ్ ఉంటే రీచ్ అవుతుందని కాదు, మీ సినిమాలు ఆల్రెడీ రీచ్ అయింది, మసూదా లాంటి సినిమాలు.
హ్మ్. హ్మ్.
బట్ సోషల్ మీడియాలో ప్రోస్ అండ్ కాన్స్ ఉండే, ప్రతి చోట మంచి చెడు ఉండే. అలాగే సోషల్ మీడియాలో రీచ్ ఉంటుంది, ఒక్కొక్కసారి హేట్రేట్ కూడా ఉంటుంది.
అవును.
How do you take hatred and criticism? క్రిటిసిజంకి హేట్రేట్కి మీరు ఇచ్చే డెఫినేషన్?
ఇప్పుడు క్రిటిసిజం, ఇప్పుడు మా అక్క ఉన్నారండి. నేను మా నాటకం గురించి కానీ, సినిమా గురించి కానీ, ఈవెన్ మా వైఫ్ ఇప్పుడు నేను అడుగుతూ ఉంటాను, ఇది ఎలా అనిపించింది నా వర్క్ కానీ, ఆ ఎక్స్ప్రెషన్ కానీ. వాళ్ళు నిర్మోహమాటంగా చెప్తారు, బాగుంటే బాగుందంటారు, బాగాలేకపోతే బాగాలేదంటారు. అంతేగాని హేట్రేడ్ ఏంటంటే దానికి మూలం ఎక్కడైనా ఉండుండొచ్చు, మనిషి మీదో, మాట మీదో, ప్రవర్తన మీదో, పర్సనల్ ర్యాపో మీదో. చే ఒకప్పుడు హెల్ప్ అడిగితే చేయకపోయి ఉండొచ్చు, లేకపోతే వీళ్ళు మెసేజ్ పెడితే రిప్లై. హేట్రేడ్ ఎలా అయినా జనరేట్ అవ్వచ్చు ఒక మనిషి మీద. దానివల్ల ఏంటంటే ఓన్లీ అది వన్ వే హేట్రేడ్. ఏది పెట్టినా బాగాలేదనడమే హేట్రేడ్, ఏది చేసినా బాగాలేదనడమే హేట్రేడ్. క్రిటిసిజం అలా ఉండదు. ఎక్కడ బాగుంది, ఎక్కడ బాగలేదు, ఎందుకు బాగుంది, ఎందుకు బాగలేదు, బ్యాలెన్స్ ఉంటే బెటర్. అది హేట్రెడ్ని మనం ట్యాకిల్ చేయలేము. అంటే ఇంకా అది పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకతో పోదు అనేది ఒక సామెత ఉంటుంది. అలా మనం మార్చలేము దాన్ని. అది ఇంక పర్సనల్ లెవెల్లోకి వెళ్ళిపోతుంది. క్రిటిసిజం అలా ఉండదు, అది హెల్దీగా ఉంటుంది, అది ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. అండ్ నాకు మీరు ఇందాక అడిగిన దాంట్లో ఏంటంటే ఇనీషియల్గా నేను సోషల్ మీడియాలో, యూట్యూబ్లో నా సినిమా రిలేటెడ్వి కానీ, నా ఇంటర్వ్యూ రిలేటెడ్ కానీ కింద కమెంట్స్ చదివేవాడిని అప్పట్లో. చదివితే అందులో కొన్ని ఎందుకుంటాయో కూడా తెలీదు, చాలా ఇబ్బంది పడేవాడిని నేను. నన్ను ఎందుకన్నాడు ఇది, నేనేం చేయలేదు కదా, నేను బాగానే చెప్పాను కదా, లేకపోతే నేను బాగానే చేశాను కదా, అది మనసుకు తీసుకునేవాడిని, నిద్ర పట్టేది కాదు, బాగా ఆలోచించేవాడిని, డల్ అయిపోయేవాడిని. తర్వాత వేరే ఫ్రెండ్స్ అంటే మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు ఇది నెగిటివ్ కమెంట్స్ పెట్టినప్పుడు కానీ, లేకపోతే హేట్రెడ్ రిలేటెడ్ పెట్టినప్పుడు కానీ అంటే మేము నవ్వుకుంటామన్నారు. అవును కదా, ఇది కదా చేయాల్సిందని. నేను అప్పటి నుంచి నేను కూడా నవ్వుకోవడం మొదలుపెట్టాను. అది ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, కింద కమెంట్స్ చూస్తాను, ఎవరైనా అన్నా కూడా నవ్వుకుంటాను. కొన్ని కొన్నిసార్లు కమెంట్స్ కూడా చూడను.
ఎందుకంటే సోషల్ మీడియాలో ఎవరో తెలియని వాళ్ళు ఏదో ర్యాండమ్గా ఒక హేట్రేట్ అనేది అవుతుంది. అండ్ కంపారిటివ్లీ నాకు మీ లాస్ట్ సినిమా పరేషాన్లో అందులో వెలుగు వెలుగు అని ఒక పాట ఉంటుంది, నాకు చాలా ఇష్టం అది. అండ్ ఆ సినిమా కూడా బాగుంటుంది. బట్ ఆ సినిమాకి ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్ అయితే రాలేదు.
అవును,
సో దాని మీద కొంతమంది విమర్శలు చేయడం, బ్యాక్లాష్ రావడం కూడా జరిగింది. దాన్ని ఎలా తీసుకున్నారు? ఆ టైంలో ఏమనిపించింది?
బాధేసిందండి. అంటే మరీ పని కట్టుకుని దాడి చేసిన ఫీలింగ్ వచ్చింది నాకు ఆ సినిమా మీద. అది ఏదో మొదటిసారి ప్రయత్నించిన తెలంగాణని రిప్రజెంట్ చేస్తూ ఇది తాగుబోతుల సినిమా, లేకపోతే ఇది చిల్లర సినిమా, ఇలాగా దాన్ని ఎందుకు అంత పనిగట్టుకుని దాడి చేశారని నాకు తెలీదు. It's a film. And director మరీ మరీ చెప్పాడు ఏంటంటే, సింగరేణి బేస్డ్ జీవితాల్లో ఒక ఫ్రెండ్స్ మధ్యలో ఎందుకు వాళ్ళు ఆల్కహాల్ ఎక్కువ తీసుకుంటారు, ఎందుకు ఆ ఫ్రెండ్షిప్ కానీ ప్రతి దాంట్లోనూ ఈ మద్యం ఒక పార్ట్గా ఉంటుంది, ఫ్రెండ్షిప్ ఎలా ఉంటుంది, వాళ్ళ లవ్, వాళ్ళ ఏరియా, వాళ్ళ ఉద్యోగం, సింగరేణి బేస్డ్ లైఫ్స్ ఎలా ఉంటాయి, లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో చూపించడానికి ప్రయత్నించాడు.
అవును.
ఇప్పుడు మనం కాంతారా చూసాం. ఆ కల్చర్ నాకు తెలియదు కాంతారా చూసే వరకు. మేబీ నేను కథకళి అనుకునేవానేమో, నాకు తెలియదు. త్రూ సినిమా నేను ఎక్స్పీరియన్స్ చేశాను. హైదరాబాద్లో ఉండే వాళ్ళకి, నేను మహబూబ్ నగర్ వాడిని, మహబూబ్ నగర్లో ఉన్న రోజులు నాకు సింగరేణి బొగ్గు బావులు ఎలా ఉంటాయో తెలియదు.
ఓకే.
నాకు చీకటి సూర్యులు అనే సినిమాలోనే నేను మొదటిసారి చూసా బొగ్గు బావి. ఎందుకు ఇది నల్లగా ఉంది, ఎందుకు వీళ్ళు ఎంత తవ్వుతున్నారు, ఏం తవ్వుతున్నారు నాకు తెలియదు. ఎందుకంటే మేము కరెంట్ రైలు బొగ్గు మేము వాడం, ఎందుకంటే మాకు మహబూబ్ నగర్లో మేము పల్లెటూరులో ఉన్న వాళ్ళం కాబట్టి మాకు కట్టెల పొయ్యి ఉంటుంది. సో రైలు బొగ్గుతో మాకు పని లేదు. సో సింగరేణి బొగ్గు బావిలు ఎలా ఉంటాయో కూడా నాకు తెలియదు మహబూబ్ నగర్ రోడ్డుకి, నాకు ఊర్లో ఉన్నవాడికి. అలా జీవితాలు ఎలా ఉంటాయో నాకు ఎలా తెలుస్తుంది?
ట్రూ.
హైదరాబాద్లో కూర్చుని రివ్యూ రాసే అతనికి మంచిర్యాల జీవితం ఎలా ఉంటుంది ఎలా తెలుస్తుంది? సో నాకు బాధేసింది తెలియకుండా కమెంట్ చేయడం అన్నది. అండ్ తెలంగాణను రిప్రజెంట్ చేయలే తను, తన ఊరిని, తన ఫ్రెండ్స్ని, తన కల్చర్ని చూపించడానికి ప్రయత్నం చేశాడు అతను. పని కట్టుకుని దాడి చేయడం బాగాలేదండి, నాకు నచ్చలేదు. అండ్ సినిమాని అంతే ఆరాధించిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అరే సినిమా భలే ఉంటుంది, మ్యూజిక్ అద్దరిపోద్ది, ఇది మా సినిమా, మా ఫ్రెండ్స్ని చూసుకున్నట్టుంది, సినిమా నవ్వుకున్నాం మేము సినిమా చూసినంతసేపు అని అంతే హేట్ చేసిన వాళ్ళు ఉన్నారు, అంతే ప్రేమించిన వాళ్ళు కూడా.
ప్రేమించిన వాళ్ళు కూడా ఉన్నారు అసలు.
సో నాకు ఎప్పుడు ఆ రిగ్రెట్ లేదు, నేను ఎందుకు పరేషాన్ చేశానని ఏ రోజు అనిపించలే. అండ్ రిజల్ట్ గురించి మీరు అన్నారు కదా, మేము కోవిడ్లో లైఫ్ రిస్క్ చేసి చేసాం. ఫస్ట్ కోవిడ్ వేవ్లో చేసాం. అప్పుడు మందులు లేవు, వ్యాక్సిన్లు లేవు, ఏమీ లేదు, ఆవిరి జండు కోవిడ్ వేవ్లో చేసాం.
ఆ సినిమా షూటింగ్ చేసేటప్పుడు
ఆ రిజల్ట్ చూసిన తర్వాత, ఆ దాడి చూసిన తర్వాత అంత తప్పు ఏం చేసాం మేము, లైఫ్ రిస్క్ చేసి ఒక, అది కూడా ఆర్టే, మేమేం బూతును ప్రమోట్ చేయాలా, మేమేమి అబ్యూజివ్ వర్డ్స్ లాంగ్వేజ్ వాళ్ళ ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు కూడా చూపించాల సినిమాలో.
అవును.
అలాంటిది ఎందుకు ఇంత హేట్రెడ్, లైఫ్ రిస్క్ చేసి చేశాం కదా సినిమా, కష్టపడితే ఫలితం వస్తుంది అంటారు, అది అబద్ధం అనిపించి బాధేసింది.
ఎందుకంటే ఆ తర్వాత వేరే సినిమా సేమ్ సింగరేణి బ్యాక్డ్రాప్లో వచ్చింది. అందులో కూడా hero through out the alcohol తీసుకునే క్యారెక్టర్ చేశారు. నాకు ఆ సినిమాకి అంత అనిపించలేదు, అంత హేట్రేట్ నేను ఎక్కడ చూడలే. ఎస్పెషల్లీ పరేషాన్కి చూశాను నేను అది. అందుకని ఈ క్వశ్చన్ అడిగా.
మేబీ వీడిని కొట్టడం ఈజీ, తనని కొట్టడం కొంచెం కష్టం. కొంచెం ఈజీ కదా వీడిని హ్యాండిల్ చేయడం ఈజీ, నన్ను హ్యాండిల్ చేయడం కొంచెం ఈతనంత ఈజీ కాదు కదా maybe.
And coming to pre wedding show, ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని ఆశిస్తున్నాను. Wish you all the best.
Thanks అండి, thank you.